योगीश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदा।
ధ్యానం చేసినప్పుడు ఈ చక్రాస్ యాక్టివేట్ అన్నీ ఒకేసారి అవుతాయా లేకపోతే వన్ బై వన్ అవుతాయా అనేది క్వశ్చన్. అసలు చక్రాస్ అనేది దాని గురించి మ్యాక్సిమం అందరికి తెలుసు కదా. ఇప్పుడు చక్రాస్ అనేవి అన్నీ యాక్టివేట్ అవుతాయా అవవా? ధ్యానం చేసేటప్పుడు అన్ని చక్రాస్ యాక్టివేట్ అవుతాయని అవ్వాలని ఏమీ లేదండి. చక్రాస్ యాక్టివేట్ కావడానికి చక్రా హీలింగ్ అని ఇంకొక ప్రాసెస్ ఉంది. దానివల్ల చక్రాస్ మాత్రం యాక్టివేట్ అవుతాయి. అయితే ధ్యానం చేస్తున్నప్పుడు కూడా మన ఒంట్లో బాడీలో ఉన్న చక్రాస్ అనేది యాక్టివేట్ అవుతాయి. కానీ స్పెషల్గా చక్రా హీలింగ్ చేసినప్పుడు ఎక్కువ యాక్టివేట్ అవుతాయి. అట్లాగా మీరు ఏదైతే రోజు మన అక్కడ మెడిటేషన్ సెంటర్కి వచ్చి ధ్యానం చేస్తున్న వాళ్ళు ఉన్నారు కదా, వాళ్లకు మాత్రం చక్రాస్ యాక్టివేట్ అయ్యేది ఎక్కువ అవకాశం ఉంది. ఎందుకంటే బేసిక్ నుంచి వాళ్ళు ఓం మంత్రంతో వాళ్ళు ఎయిర్ పుల్ చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. మీరు ఓం మంత్రంతో ఎయిర్ పుల్ చేస్తూ కరెక్ట్ కనుక కూర్చొని కరెక్ట్ కాన్సన్ట్రేషన్లో చేస్తే చక్రాస్ యాక్టివేట్ అవుతాయి. But if you do the chakra healing specially, అప్పుడు మీకు మాత్రం చక్రాస్ కొంచెం ఎక్కువ యాక్టివేట్ అవుతాయి. కానీ చక్రాస్ ఎక్కువ యాక్టివేట్ చేసుకోవడానికి చక్రా హీలింగ్ చేయాలా అంటే అదేమి అవసరం ఏమి లేదు. చక్రా హీలింగ్ ఎక్కువ చేసుకోవాలని అది కొందరు ఇంట్రెస్ట్ అన్నమాట. ఎక్కువ తొందరగా మనం బెనిఫిట్స్ పొందాలి అంటే అవన్నీ చేయాలి. అదర్వైజ్ మీరు ఓం మంత్రంతో చేయటం అనేది అల్టిమేట్. అది అందులో అది A to Z package అన్నమాట. అందులో ఒకదానికి ఇంకొకటి సంబంధం ఉంటుంది. మీరు అది చేస్తే చాలు, A to Z activation అనేది ఉంటుంది. So God bless you. నమః శివాయ.